ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో సౌందర్య లహరి అరవై ఏడవ శ్లోకము, వాటి భావము తెలుసుకుందాం. ఓం కరాగ్రేణ స్పృష్టం తుహిన గిరిణా వత్సలతయా గిరీశేనోదస్తం ముహురధరపానాకులతయా కరగ్రాహ్యం శంభోర్ముఖముకురవృంతం గిరిసుతే కథం కారం భ్రూమాస్తవ చుబుకమౌపమ్యరహితం. భావము: అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత, నీ చుబుక సౌందర్యం వర్ణించతరమా? అది నీ జనకుడైన హిమవంతుడు వాత్సల్యంగా వేలి కొనలతో పట్టుకునే చోటు. తమకంతో అధరపానం చేయటానికి నీ పతిదేవుడు నీ ముఖమును పట్టి పైకెత్తే చోటు. నీ ముఖమనే దర్పణానికి అది పిడి వంటిది. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే please subscribe, please like, share, comment. మరిన్ని శ్లోకాలతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ధన్యవాదములు.